హాయ్ అండి, welcome to Telugu inti Vantalu. ఈరోజైతే తలకాయ కర్రీ అండి. talakaya kura చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ మనం తలకాయ తెచ్చుకొని ఇట్లాగా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. దాంట్లోకి ఎర్రగడ్డలు, టమోటాలు పెట్టు కోసి పెట్టుకొని తర్వాత ఒక్కొక్కరు పెట్టుకొని స్టవ్ పైన ఫస్ట్ చెక్క మొక్క వేయించుకోవాలండి. తర్వాత ఆ ఎర్రగడ్డ ముక్కలు అవి కొంచెం వేగాక ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసి అవి కూడా దోరగా వేయించేసుకోవాలండి. అవి కూడా దోరగా వేగిపోయాక మనము అప్పుడు టమాటాలు వేసుకోవాలండి. చూడండి, ఇట్లాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేటి వేగిపోయాక కొంచెము కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని పుదీనా కూడా వేసి కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్టు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వాటితోనే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోవాలండి. ఇట్లాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించిపో వేగి వేగితే మసాలా అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్లాగా అవి కూడా వేగిపోయాక తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా పేస్ట్ లాగా అయిపోవాలండి. ఇలా పేస్ట్ లాగా అయిపోయాక మొత్తం టమాటా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి. ఈ తలకాయ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. చాలా మంది ఇష్టంగా తింటారు, కొంతమంది అయితే అసలు తినరు. కొంచెం లైట్గా టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ పోసుకోవసరం లేదు. అది మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి. మా పిల్లలైతే అసలు తినరండి. ఇది మాకు మా అన్న వాళ్ళకి చాలా ఇష్టం. అందుకనే మా అన్నయ్య వస్తా వస్తూ ఈసారి మా అన్నయ్య తలకాయ తీసుకొని వచ్చారు. నేనే నా చేతులతో నీకు టేస్ట్గా చేసి పెడతానమ్మా అని చేస్తున్నారండి. కొంచెం రుచికి సరిపడా కొంచెం చిటికెడు పసుపు కూడా వేసేసుకొని టీ స్పూను అర టీ స్పూన్ పసుపు వేసుకొని దాన్ని కూడా బాగా ఇట్లా కలిపేసుకోవాలండి. ఇట్లా మెత్తగా బాగా పేస్ట్ అయిపోవాలి మొత్తం. ఇప్పుడు ధనియాల పౌడరు ధనియాల పౌడర్ కూడా వేసేసి కొంచెం గరం మసాలా అది కూడా వేసి బాగా ఇట్లాగా కలుపుకొని వేసేయాలండి. ఇంకా కొంచెం నీళ్ళు తక్కువైన మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకొని ఇది కూడా బాగా పేస్ట్ లాగా అయిపోవాలండి. అసలు మొత్తం చూడండి ఎంత పేస్ట్ లాగా అయిపోయిందో. అయిపోయినాక అప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న talakaya kura అయితే వేసేసుకోవాలి.
మొత్తం talakaya kura కూడా వేసేసుకొని బాగా కలిపేసేయాలండి. మా అన్నయ్య ఏ కూర చేసినా సూపర్గా చేస్తారండి. చేపల కూర అయితే ఇంకా సూపర్గా చేస్తారు. ఈసారి మీకు ఇంకొక వీడియోలో మా అన్న చేసిన చేపల కూర కూడా పెడతాను, చాలా బాగుంటుందండి. మనం అసలు చేయలేము అంత టేస్ట్గా. నేను తింటున్నాను కాబట్టి చెప్తున్నా, మన అంత రుచిగా చేస్తారు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసి తగినట్టు దానికి రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలండి. మా అన్న చేస్తున్నప్పుడు ఎప్పుడు నేను చూస్తూనే ఉంటానండి పక్క నుంచి. అయినా నేను చేస్తే అంత టేస్ట్గా ఎప్పుడు రాదు నాకు. మా అన్న చేస్తేనే బాగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది ఈ talakaya kura. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు పోసుకోవాలండి, ఎందుకంటే తలకాయ బాగా ఉడకాలి కదండి. అప్పుడు మన అది ఉడికితేనే బాగా ఎక్కువ టేస్ట్ వస్తుంది. అందుకనే మనం హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకున్నాము. ఇదంతా బాగా కలిపేసాడు మా అన్నయ్య. కలిపేసి ఒక రెండు నిమిషాలైతే మనము ఇట్లాగే బాగా తిప్పేసి దానిపైన కొంచెం కరివేపాకు కొత్తిమీర చల్లేసి ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేశాడండి మూత మా అన్నయ్య. దీనికైతే మేము ఐదు ఇజ్జీలు పెట్టామండి. ఐదు ఇజ్జీలు పెడితే చాలా బాగా మెత్తగా ఉడికి చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. కూర ఐదు ఇజ్జీలు పెట్టుకున్నాము. అసలు ఆ ఇజ్జీలు వస్తుంటేనండి భలే వాసన అయితే నాకు అప్పుడు ఎప్పుడైతే మా అన్నయ్య మూత తీసి తినేస్తాం అంత బాగా వచ్చిందండి కర్రీ అయితే. చూడండి ఇప్పుడు మా అన్నయ్య ఉండి కొంచెం వాటర్ ఉందమ్మా, ఇంకా కొంచెం రెండు నిమిషాలు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నారు. అందుకనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఇంకా రెండు నిమిషాలు పెట్టుకున్నాము. అట్లనే మనము కుక్కర్ అయితే ఐదు ఇజ్జీలు పెట్టుకున్నాక ఇంకా కొంచెం ఇట్లా పెట్టుకుంటే దగ్గరగా సూపర్ ఉంటుందండి. చూడండి టేస్టీ టేస్టీ talakaya kura అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా చేశాడండి మా అన్నయ్య. తలకాయ కూరతో మేమైతే టేస్ట్ చేసేస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్టీ టేస్టీ talakaya kura అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇట్లాగే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. Thank you for watching.